శ్రీకాళహస్తి బీపీ అగ్రహారం కూడలి వద్ద ఓటర్లకు డబ్బులు పంపిణీ చేస్తూ ప్రలోభాలు పెడుతున్న ఓ వ్యక్తిని పట్టుకుని అతని వద్ద నుంచి 12,000 రూపాయలు ఎన్నికల అధికారులు స్వాధీనం చేసుకుని నిందితుడిని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఎలక్షన్ అధికారి సమాచారం మేరకు కేంద్ర ఎన్నికల అధికారుల ఆదేశానుసారం శ్రీకాళహస్తిలో వెబ్ కాస్టింగ్ నిర్వహిస్తున్న తమకు శ్రీకాళహస్తి బీపీ అగ్రహారం కూడలి వద్ద ఓ వ్యక్తి డబ్బులు పెట్టుకుని ఉండడం గమనించి అతనిని వెంబడించగా అతని వద్ద 12,000 రూపాయలు నగదు ఉన్నదని ఆ నగదును స్వాధీనం చేసుకుని ఆ వ్యక్తిని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కు తరలించామని తెలియజేశారు.
సరే వెళ్ళినాము.
మా ఇల్లే సార్ అది, వేరే వాళ్ళ ఇల్లు కాదు సార్, మా ఇల్లే సార్.
వెళ్ళేటప్పటికి ఈ అబ్బాయి పైకి వెళ్ళిపోయాడు మమ్మల్ని చూసి. సరే వెళ్ళేటప్పటికి
పైన అలంకారం చేస్తాం సార్.
అబ్బాయి చేతిలో ఓటర్ స్లిప్స్ ప్లస్ అమౌంట్ ఉంది.
ఆ ఓటర్ స్లిప్స్ ఎవరెవరు మేడం?
మా మమ్మీది, మా డాడీది, మా అన్నది సార్.
సార్ వీళ్ళు వాళ్ళ అమ్మ నాన్న హీజ్ ఎక్కడి నుంచి, ఎక్కడ
ఎంప్లాయ్ మా డాడీ కుప్పం సార్.
ఇది వాళ్ళ అన్న వాళ్ళ ఇల్లు అంటే వాళ్ళ అన్న వాళ్ళ ఇంట్లో ఉన్నారన్నారు.
ఇదిగోండి సార్ మా అన్న 3 slips
ఎన్ని స్లిప్పులు మేడం అవి?
3 slips ఉన్నాయి.
ఎంత ఉంది మేడం డబ్బులు?
12,000.
ఏ వార్డు మేడం?
ఏ ఏరియా?
Agraharam sir, 15 bar sir house.
ఇది పట్టుకుంది అగ్రహారం బ్రిడ్జ్ అవతల.
Sir ward Babu Agraharam కాదు సార్, మామూలు బీపీ అగ్రహారం సార్.
డ్రా చేశానని చెప్తున్నాడు అతను.
ఎస్ సార్, స్టేట్మెంట్ తీసుకొస్తాను సార్ కావాలంటే.
అతను పర్సనల్ అమౌంట్ అన్నాడు, బట్ మాకైతే ఓటర్ స్లిప్తో ఉంది కాబట్టి మాకు అనుమానం వచ్చి తీసుకొచ్చాం.